Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ హెల్త్ టాపిక్ ఏంటంటే, జామ పండులో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చాలామందికి తెలుసు. కొందరు జామకాయతో జ్యూసులు కూడా చేసుకుని నిత్యం తాగుతుంటారు. అయితే ఎప్పుడూ అందుబాటులో ఉండే జామ పండు అంటే కొంతమందికి నిర్లక్ష్యంగా చూస్తారు. కానీ దీనిలో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. జామ పండు ప్రతిరోజు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. బాగా మాగిన జామకాయలో కొద్దిగా తేనె కలిపి తీసుకుంటే శరీరంలో తక్షణ శక్తి వస్తుంది. గుండె జబ్బుతో బాధపడేవారు జామపండు గుజ్జును మూడు నెలల పాటు తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. జామకాయ జీర్ణక్రియను సాఫీగా చేయడానికి సహాయపడుతుంది. అంతేకాదు, జామపండు వల్ల మానసిక ఒత్తిడి కూడా మటుమాయమవుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇక జామపండును తింటే గ్యాస్ట్రిక్, అసిడిటీ వంటి జీర్ణకోశ సమస్యలు, జలుబు దూరం అవుతాయట. జామకాయ చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు కూడా జామకాయను నిరభ్యంతరంగా తినేయవచ్చు. జామపండు అనేక రకాల క్యాన్సర్లను కూడా రాకుండా కాపాడుతుంది. ఇందులోని పీచు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. దీనిలో కాల్షియం, ఐరన్లు కూడా పుష్కలంగా ఉన్నాయి. దంత పరిరక్షణకు జామ దివ్యౌషధం. రోజు రెండు మూడు లేత జామాకులు నమిలితే నోటి దుర్వాసన తగ్గడమే కాక దంతాలు కూడా శుభ్రపడతాయి. అయితే జామకాయను తినకూడని వారు కూడా ఉన్నారని మీకు తెలుసా? కొంతమందికి మూత్రాశయం అతిగా పనిచేస్తుంది. దీంతో మాటి మాటికి టాయిలెట్కు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి వారు జామకాయకు దూరంగా ఉండాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాదు, డయాబెటీస్ ఉన్నవారు జామ పండ్లను తినవచ్చు, కానీ ఎక్కువగా తింటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయట. ఎందుకంటే జామలో సహజమైన షుగర్ ఉంటుంది. అందుకే డయాబెటీస్ ఉన్నవారు పండుని కాకుండా కచ్చిగా ఉన్న జామకాయలను తినడానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, జామకాయ వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా వెంటనే మీ డైట్లో జామకాయలను చేర్చుకుని ఈ ఆరోగ్య ప్రయోజనాలన్నిటినీ పొందండి. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.